గురువుగారు, ఇప్పుడు మీరు ఇదివరకు ఒక వీడియోలో వినాయకుడి రూపం గురించి మనం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అనేది మీరు మాకు వివరణ ఇచ్చారు. అయితే ఇప్పుడు ఈ సృష్టి మొత్తం విశ్వం అంతా శివుడే ఉన్నాడు, మనం ఎక్కడ చూసినా మనకు శివుడే కనిపిస్తాడు, విశ్వం అంతా వ్యాపించి ఉన్నాడు అని అంటారు. ఏ విధంగా మనం చూడొచ్చు?
ముఖ్యంగా విష్ణు సహస్రనామాల్లో విష్ణువు యొక్క మొదటి నామమే విశ్వం. ఆయన ఏ విధంగా విశ్వమో చెప్పటానికే మిగతా తొమ్మిది వందల తొంభై తొమ్మిది నామాలు వచ్చినాయి.
ఓకే.
ఈ శివుడికి విష్ణువుకి తేడా లేదు, అభేదం. కానీ మనుషులు వాళ్ళ వాళ్ళ స్థాయిల్ని బట్టి ఆ యొక్క కాలాలని బట్టి అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. ఇక శివుణ్ణి మనం తాత్వికంగా ఎలా అర్థం చేసుకోవాలి, శివుణ్ణి తాత్వికంగా ఎలా అర్థం చేసుకోవాలి, ఆ అర్ధనారీశ్వర తత్వం ఏమిటి ఇప్పుడు మనకి ఆకాశంలో చంద్రుడు కనిపిస్తాడు కదా.
ఏమిటి? అవును. అవును.
మరి శివుడి ముఖ తల మీద కూడా చంద్రుడే ఉంటాడు కదా. మరి ఆ చంద్రుడు ఈ చంద్రుడు ఒక్కడేనా, వేరు వేరా?
అవును.
శివుడు ఏమన్నా అర్ధచంద్రాకార క్రీసెంట్గా ఒక తయారు చేసి బొమ్మ లాంటిది పెట్టుకుంటాడా?
అట్లా ఏమి ఉండదు కదా!
అలా ఉండదు, ఒరిజినల్.
ఉండదు. అవును.
మరి అది ఇది ఒరిజినలే అయినప్పుడు మరి ఏ విధంగా సాధ్యం?
అవును.
తాత్వికంగా ఆలోచిస్తే, బాగా ఆలోచించి చూస్తే ఇక్కడ కనిపిస్తున్నటువంటి చంద్రుడే ఆ చంద్రుడు, ఉన్న చంద్రుడే ఈ చంద్రుడు, ఈ చంద్రుడు ఇలాగే చూడాలి.
శివుడి తలపైన కనిపించే చంద్రుడే ఈ చంద్రుడు. ఆ!
ఆయన మూడో కన్ను ఏదైతే ఉందో అదే సూర్యుడు, మండుతున్న అగ్నిగోళం.
ఓహ్! హ్మ్.
అంతేకాదు, ఆయన తల పైన ఉన్న వెంట్రుకలు ఏవైతే ఉంటాయో కేశాలు, అవి జటాజుటాలు అంటాం, అవి నల్లటి మబ్బులు.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
అందులోంచి వర్షించే వర్షమే శివుడి బొమ్మల్లో మనకు కనిపించేటటువంటి ఇలా పైప్ లాగా పైకి వచ్చి నీళ్లు పడుతూ ఉంటాయి చూడండి.
అవునవునవునవును. గంగా.
ఈ బొమ్మలు అంతకన్నా బాగా వేయటానికి ఛాన్స్ లేదు కాబట్టి ఇక అలా వేసేస్తారు, నీళ్ళని సపరేట్గా చూపిస్తారు అలా.
అవును. ఆ!
అంటే విషయం ఏంటంటే ఆకాశ గంగ, ఆ నల్లటి మేఘాలు, ఆ చంద్రుడు, ఆ సూర్యుడు. అంతేకాదు, ఆయన మెడలో ఉండే పాము మన భూమి చుట్టూ తిరిగేటటువంటి దాని యొక్క రూట్, భూమి ఏదైతే ఉంటుందో తన చుట్టూ తాను తిరిగేటటువంటి ఏదైతే ఉంటుందో ఆ యొక్క దాన్ని ఏదో అంటారు, పారామీటర్ ఏదో అంటారు అది.
ఆ! ఓహ్! ఆ! ఆ! అవును.
అంతేకాదు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని కానీ మీరు చూసినట్లయితే పార్వతీదేవి ప్రకృతికి ప్రతీక, ఈయన పురుషుడికి ప్రతీక, ప్రకృతి పురుషులు అంటారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ప్రతి చోట ప్రతి జీవుల్లోనూ మనకి స్త్రీ పురుషులు కనిపిస్తున్నారు, కలిసిమెలిసి ఉన్నారు.
అవును. అవును.
అదే ఆయన యొక్క అర్ధనారీశ్వర తత్వం.
ఓకే.
ఇటొక సగం బొమ్మ అటొక సగం బొమ్మ వేసి చూపిస్తూ ఉంటారు మనకి, అర్థం పర్థం లేకుండా.
అవును. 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 అవును.
కానీ ఇక అలా చూపించగలుగుతున్నారు వాళ్ళంతే. తరువాత ఈ కుమారస్వామి దగ్గర ఉన్నటువంటి నెమలి ఏదైతే ఉందో సమస్త పక్షి జాతులకి అది ప్రతీక.
ఓకే.
అలాగే ఈ అమ్మవారి దగ్గర ఉండేటటువంటి పులి లేదా సింహం ఏదైతే ఉందో అది సమస్త క్రూర మృగాలకి ప్రతీక.
హ్మ్. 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 హ్మ్.
ఎద్దు ఏదైతే ఉందో సమస్త పశు సంపదకి ప్రతీక, నంది అన్నమాట.
హ్మ్.
అలాగే ఏనుగు ముఖంతో ఎలుక పక్కన పెట్టుకొని మనకి వినాయకుడు ప్రకృతికి ప్రకృతి యొక్క బాహ్య లక్షణంగా ఆయన ఉంటాడు.
హ్మ్. అవును.
అంటే వెరసి మనం చూస్తూ ఉంటే శివుడు, పార్వతి, వినాయకుడు, కుమార అంతా మన కళ్ళ ముందు కనిపిస్తుంది.
కనిపిస్తున్నారు. అవును.
వీళ్ళని మనం ఇంకెక్కడో చూడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
ఎక్కడో కైలాసంలో ఉంటాడు లాంటిది ఏమి లేదు. మనం ఈ యొక్క విశ్వంలో, ఈ యొక్క ప్రకృతిలోనే వీళ్ళని దర్శించుకోవచ్చు. ఈ విషయం తెలిసిన వ్యక్తికి హృదయం కైలాసం అయిపోతుంది. ఎందుకంటే అంత ఆనందం కలుగుతుంది.
అవును.
మనకి ప్రతి నిత్యం శివదర్శనం కనిపిస్తూనే ఉంది.
మనతోనే ఉంటాడు.
మనతోనే ఉంటాడు. మన లోపల, బయట, మన చుట్టూ, కింద, పైన అన్ని చోట్ల ఉంటాడు.
అవును. అవును.
లేని చోటు లేదు.
అంటే మనం గుడికెళ్ళి విగ్రహం దగ్గర మనం మొక్కుతేనే అక్కడే దేవుడు ఉంటాడని కాదు. మనం చూసే కళ్ళల్లో ని నిజంగా అంటే ఇప్పుడు మీరు అన్నట్టు తాత్వికంగా చూస్తే
అంటే తాత్వికంగా అర్థం చేసుకోము కదా, అందరికీ చెప్పలేం కదా, అందరూ అర్థం చేసుకోలేరు. కాబట్టి దానికి ఒక ప్రతీక పెట్టాం. ఇప్పుడు మనం ఏదైనా ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టేటప్పుడు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో పెట్టండి అంటారు.
అవును.
ఎందుకు ఆ ఫోటో ఎందుకు అంటే మనం ఎట్లా ఉంటామో అక్కడ తెలియటానికి.
తెలియడానికి.
అలాంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటోలే ఈ విగ్రహాలు దేవుడికి సంబంధించినవి. కొంతమంది విగ్రహాల్ని తగలబెట్టో, విగ్రహాన్ని కాల్చేసో, విగ్రహాన్ని పగలగొట్టి మేము ఏదో చేసామనుకుంటారు. మన పాస్పోర్ట్ సైజ్ ఫోటో పాడైపోతే మనకేమన్నా అవుద్దా?
లేదు,
ఏమీ కాదు. దాన్ని తగలబెడితే మనం ఏమన్నా తగిలి తగలబడిపోతామా? దాన్ని చింపితే మనం చినిగిపోతామా? అది మన ప్రతీక.
అవును. అవును.
అలాంటివి ఎన్నో చేసుకుంటాం మనం.
అవును.
అది దీని అర్థం అది. కాబట్టి మీరు ప్రకృతిలో, విశ్వంలోనే దైవాన్ని చూడొచ్చు.
బాబా ఎంత చక్కగా చెప్పారు గురుగారు, నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకు మీరు చెప్తుంటే. Thank you, thank you so much.